ఈ డే ఓకే మళ్ళీ అర్థం ఇప్పుడు వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ సో నిజంగా నిరంతరం ప్రజల మధ్యలో తిరిగే శకటాలు ఇవి ఎప్పుడైనా ఎక్కడైనా ఏ మారుమూల ప్రాంతమైనా సమస్య ఉంది అంటే వెంటనే దగ్గరికి వచ్చింది పెద్దలు అతిథులందరూ ఒక్కసారిగా జాగిరాలికి ఈ భజన క్రీడలు రవాణా శాఖ మంత్రి శ్రీ మల్లిపల్లి రామ రెడ్డి గారికి పుష్ప దృక్ష్యమతో స్వాగతం కలుగుతున్న అద్భుత ఘటాన్ని మనం వీక్షించవచ్చు తదుపరి ప్రదర్శన ఒపీనియన్స్ మరి ముందు ఒపీనియన్స్ చేయడానికి గమనించాలంటే తదుపరి ప్రదర్శన పేలుడు పదార్థాలను కనిపెట్టడం ఉంటుంది దాని జూలీ రెడీగా ఉండాలి ఒక హ్యాండ్లైట్ రెడీ చేస్తుంది అందరిని వీక్షించాలి కనిపించాలి అతను చెప్తున్నాడు వాటిలో ఏదో ఒక హస్తకట్టుకున్న సందర్శనంత చప్పట్లు గుర్తుపెట్టింది మీరు చప్పట్లు కొట్టడం వల్ల ఎటువంటి ప్రదర్శనలు పూర్తి చేసుకొని క్లోజింగ్ ఆర్డర్స్ వరకు విఏపీ డై వద్దకు చేరిచూపల దృశ్యం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రంలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం ఇప్పుడు మీకు రైట్